హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక తెలుగు ప్రేమ కథ కోసం మనం తెలుసుకుందాం. ఒకరోజు వర్షం పడుతున్న సాయంత్రం బస్టాప్ దగ్గర ఓ అమ్మాయి చేతిలో పుస్తకం పట్టుకొని కూర్చొని ఉంది. ఆమెను చూసిన క్షణమే అర్జున్ హృదయం ఆగినట్టు అనిపించింది. ఆమె పేరు కూడా తెలియదు, కానీ ఆ క్షణమే ప్రేమ మొదలైంది. మరుసటి రోజు మళ్ళీ చిన్న కాఫీ షాప్లో మాటలు మొదలయ్యాయి. నవ్వులు పెరిగాయి. వాళ్ళ మధ్య ప్రేమ మాటల్లో లేదు, నిశ్శబ్దంతో ఉంది. కానీ ఒకరోజు అర్జున్ ఆమె పుట్టినరోజు అని తెలుసుకొని ఆమెకు ఒక బహుమతి కానుకగా ఇచ్చారు. కానీ ప్రేమ ఎప్పుడు మొదలయ్యిందో ఇద్దరికీ తెలియదు, కానీ అది గాఢంగా పెరిగింది. ఒకరోజు రాత్రి నక్షత్రాల కింద అర్జున్ చెప్పాడు, నా ప్రపంచం నువ్వే. ఆమె కళ్ళల్లో నీళ్ళు. నాకు నిన్ను ప్రేమించకుండా ఉండలేకపోతున్నా, కానీ నా జీవితం అంత సులువు కాదు అని ఆమె చెప్పింది. ఒకరోజు అనుకోకుండా ఆమె పెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ణయించారు. ఆ ప్రేమకి అవకాశం లేదు. అర్జున్ హృదయం ముక్కలైంది. అయినా అన్నాడు, నీ సంతోషమే నాకు అన్నిటికన్నా విలువైనది అని. ఆమె పెళ్ళికి ముందు అర్జున్ని ఒకసారి గుడిలో కలిసింది. నన్ను మర్చిపోతావా ఆమె అడిగింది. అర్జున్ నవ్వుతూ అన్నాడు, కొన్ని ప్రేమలు మర్చిపోలేవు, అవి మనతోనే జీవిస్తాయి అని. ఆ తరువాత వాళ్ళు కలవడం మానేశారు. సందేశాలు తగ్గాయి. అర్జున్ రాత్రులు ఒంటరిగా ఏడ్చాడు. ఆమె ప్రేమను, బాధను మౌనంగా మోసింది. ఆ తరువాత ఆమె పెళ్ళి అయింది. దూరం నుంచి అర్జున్ చూశాడు. ప్రేమను త్యాగం చేశాడు, కోపం లేకుండా. ఆమెకు పెళ్ళి అయిన తరువాత అర్జున్ ఆమెను మర్చిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆమె కూడా గతాన్ని తలుచుకొని ఎంతో బాధను అనుభవించేది. మెల్లమెల్లగా ఆమె భర్త చూపించిన ప్రేమ కారణంగా తను అర్జున్ని మర్చిపోవడానికి ప్రయత్నించింది. కానీ అర్జున్ మాత్రం ముందు వాళ్ళు కలుసుకున్న బస్టాప్ దగ్గరికి వెళ్ళి తన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అలా కూర్చొని ఎంతో బాధపడుతున్నాడు. ఆ సమయంలో తన చిన్ననాటి స్నేహితురాలు వచ్చి, ఎందుకు అర్జున్ అంత బాధపడుతున్నావు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడిగింది. అప్పుడు అర్జున్ జరిగిన కథ మొత్తం తనకి వివరించాడు. అప్పుడు ఆమె, చూడు వర్షంలో ఎలా తడిసిపోతున్నావో, ఎందుకు అంత బాధపడుతున్నావు, నీకు నేనున్నాగా అని తను తన ప్రేమను చెప్పింది. ఎప్పటి నుంచో నేను నీకు ఈ విషయం చెబుదాం అనుకుంటున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అర్జున్. ఈ సంఘటన నువ్వు ప్రేమలో ఉన్నావు, నేను చెప్పడానికి నాకు కుదరలేదు, తప్పు అని అనిపించింది, అందువల్ల నేను నీకు చెప్పలేకపోయాను. ఇప్పుడు నా మనసులో ఉన్న ప్రేమను నేను నీకు చెప్తున్నాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పగా అర్జున్ ఒకసారిగా అలా ఆగిపోయాడు. నన్ను ఇంతలా ప్రేమించే, అభిమానించే అమ్మాయి ఉన్నదా అని తను ఎంతో సంతోషించాడు.
ఈ కథ ఇలా ఉండగా తను ప్రేమించిన మొదటి ప్రేమికురాలు తన భర్తతో పిల్లా పాపలతో సంతోషంగా జీవిస్తుంది. ఈ కథకి అర్థం ఏమిటంటే మన జీవితంలో నుంచి దేవుడు ఒకరిని తొలగించినట్టయితే అంతకన్నా విలువైన మనిషిని మనకి అందిస్తాడు అని అర్థం. ఎప్పుడూ మనం దేవుడి మీద కోప్పడకూడదు. దేవుడు మనకంతా మంచే చేస్తాడు.